Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మే 15, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్యాసి అనగా public authority for civil information వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రేపు అనగా శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి కొంత సమయం సేవల్లో అంతరాయం ఎదుర్కొ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకు అనేసి అంటే రెగ్యులర్గా వీళ్ళు నిర్వహించేటువంటి మెయింటెనెన్స్లో భాగంగా ఈ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ప్యాసీకి సంబంధించింది, అందులో మెయింటెనెన్స్ వర్క్ జరుగుతుంది. సో ఆ కారణం చేత ఈ ప్యాసీకి సంబంధించిన సర్వీసుల్లో కొంత అంతరాయం ఎదుర్కొ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ప్యాసీకి సంబంధించిన సివిల్ ఐడి కార్డుకి సంబంధించిన సర్వీసులు ఏవైతే ఉంటాయో మనకు మొబైల్ ఐడి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కొద్దిగా అంతరాయం ఎదుర్కొ ఉండొచ్చు. కాకపోతే వీలైనంత త్వరగానే దాన్ని మళ్ళీ మేము పునరుద్ధరిస్తాము అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే రేపు ఉదయం 6 గంటల నుంచి ఆ సర్వీసులు కొంత అంతరాయం అయితే ఉంటుంది. రేపు మీకు ఎవరికైనా సరే మొబైల్ ఐడి పనిచేయకపోయినా, లేదంటే ఏదైనా సివిల్ ఐడి కార్డుకి సంబంధించిన సేవలు అందుబాటులో లేకపోయినా టెన్షన్ పడద్దండి, అది తాత్కాలికం మాత్రమే. ఆ మెయింటెనెన్స్ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు అవి ఆ సర్వీసులన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కువైట్లో నర్సరీ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి లైసెన్స్కి సంబంధించిన ఫీజుల్ని పెంచాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్లు ప్రభుత్వం తెలియజేస్తుంది. ప్రస్తుతానికి 5 సంవత్సరాలు కలిపి 2000 దినార్లు అయితే కనుక తీసుకుంటున్నారు లైసెన్స్కి. అయితే దాన్ని ఎంతకు పెంచబోతున్నారు అనేసి అంటే 5000 దినార్లకు పెంచాలని చెప్పేసి ఆలోచిస్తున్నారంట. 5 సంవత్సరాలు కలిపి అంటే ఒక సంవత్సరానికి 1000 దినార్లుగా తీసుకోబోతున్నారు. అంటే భారీగానే పెంచడానికి అయితే కనుక ఆలోచిస్తున్నట్లు సమాచారం. అయితే ఇది ఇంకా అమలు చేయలేదు, ప్రస్తుతానికి ఆలోచనలో ఉన్నారు. అయితే కువైట్ వ్యాప్తంగా ప్రస్తుతానికి 400 లైసెన్స్ కలిగినటువంటి నర్సరీలు అయితే కనుక ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది కనుక అందుబాటులో కొన్ని వచ్చిందనుకోండి, కొత్త చట్టం కనుక అమలు అయిందనుకోండి, అప్పుడు వీళ్ళందరూ కూడా కొత్త రేట్ల ప్రకారం వాళ్ళు లైసెన్స్ అయితే రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే 2000 దినార్లు 5 సంవత్సరాలకి, కొత్త రేట్ల ప్రకారం అయితే 5000 దినార్లు 5 సంవత్సరాలకి. అయితే ఇది ఇంకా ప్రతిపాదనలో మాత్రమే ఉంది. కువైట్కి అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి ఇరాన్కి సంబంధించిన ఒక 5గురు సభ్యులకి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఉరిశిక్ష విధించింది. వీళ్ళు ఇరాన్ నుంచి కువైట్కి సముద్ర మార్గం ద్వారా సుమారుగా 176 కేజీల హాషిస్ రహస్యంగా తరలించడానికి ప్రయత్నం చేశారు. అయితే కువైట్కి సంబంధించిన కోస్ట్ గార్డ్ సిబ్బంది వారిని అదుపులో తీసుకుని వారి దగ్గర ఉన్న 176 కేజీల హాషిస్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. దాని తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత వాళ్ళకి అప్పుడు రెఫర్ చేశారు. దీనిపై పూర్తి విచారణ జరిగిన తర్వాత న్యాయస్థానం ఈ తీర్పును విడుదల చేసింది. ఆ 5గురికి కూడా ఉరిశిక్ష విధిస్తున్నట్లు తీర్పు విడుదల చేసింది. కువైట్లో ఎవరైతే అప్పులు తీసుకొని చెల్లించకుండా ఉన్నటువంటి డిఫాల్టర్స్ ఉంటారో అలాంటి వారిపైన ట్రావెల్ బ్యాన్ విధించడానికి సంబంధించినటువంటి సర్వీస్ని సాహిల్ అప్లికేషన్లో తీసుకొస్తున్నారు.
సో ఎవరైనా మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులు కనుక చెల్లించకుండా ఉంటే కనుక సాహిల్ అప్లికేషన్లో మనం వారిపైన ట్రావెల్ బ్యాన్ను కేసు అయితే కనుక నమోదు చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే దానికి తప్పనిసరిగా కోర్టు నుండి వచ్చినటువంటి తీర్పు కాపీ ఏదైతే ఉంటుందో ఆ కాపీ కావాలని చెప్పేసి అంటున్నారు. ఆ కాపీని మనం జత చేస్తే కనుక వారిపైన ట్రావెల్ బ్యాన్ కూడా విధించడం జరుగుతుంది. సో ఇది ఈ సాహిల్ అప్లికేషన్ ద్వారానే కాకుండా న్యాయ మంత్రిత్వ శాఖకు సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో కూడా ఈ సర్వీస్ అయితే కనుక అందుబాటులో ఉంటుంది. కాకపోతే తప్పనిసరిగా ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తప్పనిసరిగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఎవరు పడితే వాళ్ళు పలానా వాళ్ళపైన ట్రావెల్ బ్యాన్ పెట్టండి అని చెప్పేసి సబ్మిట్ చేసేయచ్చు కదా. సో అలా కాదు, దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం తప్పకుండా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసి మన ఫోన్లో ఉన్నటువంటి సాహిల్ అప్లికేషన్ ద్వారానే వారిపైన మనం ట్రావెల్ బ్యాన్ అనేది విధించవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ మరియు మన భారతదేశం మధ్య ఏర్పడినటువంటి చారిత్రాత్మక సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి 250 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా రెహ్లా ఏ దోస్తి అనేటువంటి ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని కువైట్లో ఉన్న భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం ఎంబసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి నేషనల్ లైబ్రరీ ఏదైతే ఉందో అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇది మే 19 నుంచి మే 24 వరకు ఉంటుంది. అయితే మనం వెళ్ళడానికి మాత్రం మే 20 నుంచి అనుమతి ఉంటుంది. మే 20 నుంచి మే 24 వరకు అనుమతి ఉంటుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అనుమతి అయితే ఉంటుంది. వెళ్ళడానికి అనుమతి, ప్రవేశం అయితే కనుక పూర్తిగా ఉచితం, ఎలాంటి ఛార్జెస్ కానీ ఉండవు అని చెప్పేసి అంటున్నారు. అయితే మే 23 శుక్రవారం వచ్చింది. శుక్రవారం మాత్రం ఉదయం ఉండదు, కేవలం సాయంత్రం మాత్రం ఉంటుంది 4 నుంచి 9 వరకు. సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అరుదైనటువంటి కొన్ని పుస్తకాలు, అలాగే వ్యక్తిగత ఉత్తర ప్రత్యుత్తరాలు, అంటే ఒకరికొకరు రాసుకుంటే ఉత్తరాలు ఉంటాయి కదా ఆ సమయంలో అలాంటివి, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, అలాగే వారికి మనకి మధ్య ఉన్నటువంటి కొన్ని డాక్యుమెంట్స్ ఒప్పందాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినట్టు కావచ్చు, అలాగే కొన్ని పత్రాలు కావచ్చు, అలాగే సాంస్కృతికపరమైనటువంటి కొన్ని వస్తువులు కావచ్చు, ఇలాంటివి చాలా ఉన్నాయి. వీటన్నిటిని కూడా అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే 1961 వరకు కువైట్లో అధికారిక కరెన్సీగా ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రూపీస్కి సంబంధించినటువంటి కరెన్సీని కూడా అక్కడ ప్రదర్శించడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే 1961 వరకు కువైట్లో చలామణిలో ఉన్నటువంటి డబ్బులు ఏదైనా అంటే మన ఇండియన్ రూపీసే. ఇక్కడ రూపీస్ మార్చుకున్న వాళ్ళు ఇప్పుడు సౌదీకి సంబంధించినటువంటి రియాల్స్ ఇక్కడ తీసుకుంటే ఏ విధంగా తీసుకుంటున్నారో అలా అదేవిధంగా ఇక్కడ అధికారిక కరెన్సీ అదే మన ఇండియన్ రూపీస్ ఏదైతే ఉందో దాన్నే ఇక్కడ ఎక్కడ ఏ షాప్కి వెళ్ళినా సరే అదే కువైట్ డబ్బులు అంటూ లేదు. అప్పుడు మన ఇండియన్ రూపీసే ఇక్కడ అధికారికంగా చలామణిలో ఉండేది. సో దానికి సంబంధించిన కరెన్సీ ఏదైతే ఉంటుందో వాటిని కూడా ప్రదర్శిస్తారు. అప్పుడు ఏ విధంగా ఉండేది కరెన్సీ ఏమిటి అనే దానికి సంబంధించి వాటిని కూడా ఇందులో ప్రదర్శించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరికైనా సరే వీటిని చూడాలనేటువంటి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మే 20 నుంచి 24 తారీఖు మధ్య కాలంలో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 9 వరకు, శుక్రవారం అయితే కనుక సాయంత్రం 4 నుంచి 9 వరకు కువైట్ నేషనల్ లైబ్రరీ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ప్రవేశం ఉచితం.
కువైట్లో గత నెల అంటే ఏప్రిల్ 22వ తారీఖు నుంచి కొత్త ట్రాఫిక్ చట్టాలు ఏదైనా అమల్లోకి వచ్చాయి కదా. అయితే ఇది అమల్లోకి వచ్చిన తర్వాత కువైట్లో ఒక సర్వేని ఏదైనా నిర్వహించడం జరిగింది. ఏప్రిల్ 24 నుంచి 29 మధ్యకాలంలో కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు మరియు పౌరులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో ఒక 500 మంది పైన సర్వే నిర్వహించారు. ఈ కొత్త చట్టాలు ఏ విధంగా ఉన్నాయి ఏమిటని చెప్పేసి వారి అభిప్రాయాన్ని అడిగినప్పుడు వారిలో 89% మంది ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి బాగున్నాయని చెప్పేసి చెప్పారు. అయితే మిగతా 11% మంది మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు, అంటే వాళ్ళకి నచ్చలేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే నచ్చలేదు అని చెప్పేసి ఎవరైతే చెప్తున్నారో అందులో ఎక్కువ శాతం మంది ఆడవాళ్లే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కొత్త చట్టాలు ఏవైతున్నాయో అవి మెజారిటీ భాగం మాత్రం బాగున్నాయి ఈ చట్టాలు, ఇలాగే కొనసాగించండి అని చెప్పేసి అడుగుతున్నారంట. కువైట్కి సంబంధించినటువంటి క్యాన్సర్ అవగాహన కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఆరోగ్యం మీ నిర్ణయం అనేటువంటి పేరుతోటి ఒక అవగాహన కార్యక్రమాన్ని కనుక ఏర్పాటు చేశారు. అందులో భాగంగా వాళ్ళు చెప్తుంది ఏంటంటే కువైట్ వ్యాప్తంగా కువైట్ దేశంలో సాధారణంగా ఉన్నటువంటి క్యాన్సర్లో మొదటి ప్లేస్లో ఉన్నటువంటిది రొమ్ము క్యాన్సర్. దాని తర్వాత కోలోరెక్టల్ అంటే పెద్ద పేగుకి సంబంధించినటువంటి క్యాన్సర్ ఏదైతుందో అది ఉండాలని చెప్పేసి అంటున్నారు. సో మొదటి ప్లేస్లో రొమ్ము క్యాన్సర్ సర్వసాధారణంగా ఉండదని చాలా ఎక్కువ మందికి అదే ఉంది. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో ఈ పెద్ద పేగుకి సంబంధించిన క్యాన్సర్ అయితే ఉందంట. కువైట్ వ్యాప్తంగా సుమారుగా 582 మందికి ఈ పెద్ద పేగుకి సంబంధించిన క్యాన్సర్ ఉన్నది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు 326 మంది కాగా మన ప్రవాసీలు వచ్చి 256 మంది ఉన్నారని చెప్పి 256 మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే కువైట్ మొత్తం మీద అన్ని రకాలైనటువంటి క్యాన్సర్ కేసులు ఎన్ని ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే 3775 కేసులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు 1478 మంది, అంటే మొత్తంలో కనుక చూసుకున్నట్లయితే 53.3% మంది వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళు అంటే 1297 మంది, అంటే 46.7% మంది ప్రవాసీలు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కువైట్లో ఎక్కువ శాతం మంది అంటే కువైట్లో మొత్తం ఉన్నటువంటి జనాభా కనుక చూసుకున్నట్లయితే ప్రవాసీల కన్నా కువైట్ వాళ్ళు తక్కువ, ఎక్కువ ఉన్నది ప్రవాసీలే. కానీ క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం ఉన్నటువంటి కేసులు కనుక చూస్తే 53.3% మంది కువైట్ పౌరులే ఉన్నారు, 46.7% మంది మన ప్రవాసీలు అయితే ఉన్నారు. అయితే ఈ పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్ ఏదైతే ఉందో అది మాత్రం దానిపైన తప్పకుండా మనం అవగాహన అయితే కనుక తెచ్చుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా 50 సంవత్సరాల కన్నా వయసు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఇది ఎక్కువగా ఈ లక్షణాలు వస్తూ ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని ముందుగానే గుర్తించి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా తగ్గుతుంది, దీన్ని నియంత్రణలోకి తీసుకురావచ్చు. రొమ్ము క్యాన్సర్ని ఏ విధంగా అయితే మనం తగ్గించవచ్చు, దీన్ని కూడా అదేవిధంగా నియంత్రణలోకి తీసుకురావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది, మనం మన ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా పండ్లు, కూరగాయలు ఇలాంటి వాటితో కూడినటువంటి సమతుల్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం.
నాన్ వెజ్ కన్నా ఎక్కడైనా చూడండి, మనం ఆరోగ్యంగా ఉండాలంటే వెజ్నే ప్రిఫర్ చేస్తారు, నాన్ వెజ్ చాలా తక్కువ. సో నాన్ వెజ్ అనేటువంటిది తినచ్చు, తినకూడదని కాదు, కాకపోతే కొద్దిగా దాన్ని తగ్గించుకొని వెజిటబుల్స్ ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. అలాగే శారీరక శ్రమతో కూడినటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలిని అలవాటు చేసుకోవడం, అంటే ఎక్సర్సైజులు, యోగాలు ఇలాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం. సో ఇలాంటివి కనుక మనం అలవాటు చేసుకున్నట్లయితే మ్యాక్సిమం ఇలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. సో దాని తర్వాత కూడా వస్తే అది వేరే పక్కన పెడదాం, కానీ మనం దీని నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి, రాకుండా ఉండడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి ఇలాంటి అలవాట్లు కనుక చేసుకున్నట్లయితే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు అయితే కనుక తప్పనిసరిగా రొమ్ము క్యాన్సర్ పైన అవగాహన తప్పనిసరిగా ఉండాలి. వాళ్ళకి ఎప్పటికప్పుడు స్వీయ టెస్ట్ అంటే వాళ్ళకు వాళ్ళే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా తేడా ఉంటే కనుక ఇమీడియట్లీ గైనకాలజిస్ట్ డాక్టర్ కనుక కలిసినట్లయితే వాళ్ళు కొన్ని రకాల టెస్టులు ఉంటాయి, అవి నిర్వహించి ఉండాలా లేదంటే ఉంటే నిర్ధారిస్తారు. సో అది మీకు ఆల్రెడీ చాలామంది తెలిసి ఉంటుంది. సో తెలియకుండా ఉంటే ఏదైనా మీకు రూమ్లో కనుక తేడా అనిపిస్తే డాక్టర్ని వెళ్ళి కలవండి, వాళ్ళు దానికి తగినటువంటి జాగ్రత్తలు కానీ ట్రీట్మెంట్ కానీ ఇంక నెక్స్ట్ ఏం చేయాలనేది వాళ్ళు తెలియజేస్తారు. అలాగే ఈ పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్ ఎక్కువగా చాలామందికి వస్తుంటుందని చెప్పేసి అంటున్నారు. సో దానికి గల కారణాలు ఏంటంటే మనలో ఉన్నటువంటి ఆహారపు అలవాట్లే, వాటి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. ఎందుకంటే ఈ క్యాన్సర్స్ అనేటువంటిది మీకు తెలుసు కదా ఎంతటి ప్రాణాంతకం అవి. ఒకసారి వస్తే కనుక వాటిని మనం అశ్రద్ధ చేసినట్లయితే ఎవరు ఏమి చేయలేరు. కానీ జాగ్రత్తలు తీసుకొని దాన్ని ముందుగా మనం గుర్తించినట్లయితే సేఫ్గా మనం బయటపడడానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాలు, బాలకృష్ణ పద్మభూషణం మరియు మినీ మహానాడు 2025 వీటిని బహ్రెయిన్లో ప్రారంభించడం జరిగింది. సో బహ్రెయిన్లో దీనికి సంబంధించిన కార్యక్రమం అయితే కనుక చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఇది మినీ మహానాడు ఏదైతే ఉందో దాన్ని బహ్రెయిన్ నుంచే ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమానికి చాలామంది సినీ రాజకీయ ప్రముఖులు అయితే కనుక హాజరు కావడం జరిగింది. సుమారుగా 500 మంది అభిమానులతోటి వారి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని అయితే కనుక నిర్వహించడం జరిగింది. ఇది బహ్రెయిన్లో ఉన్నటువంటి ఆదారి పార్క్ ఏదైతే ఉందో ఈ పార్కులో ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. కువైట్లో కూడా రేపు అంటే ఈ మే 16వ తారీఖున ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాలు, అలాగే మనం మిగతా ఏవైతే చెప్పుకున్నాం బాలకృష్ణ గారి యొక్క పద్మభూషణం కావచ్చు, అలాగే మినీ మహానాడు కావచ్చు, ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన ప్లేస్ కనుక మనం చూసుకున్నట్లయితే హవలీలో ఉన్నటువంటి బాయ్స్ స్కౌట్ అసోసియేషన్ ఆడిటోరియం ఏదైతుందో అక్కడ సమయం వచ్చి సాయంత్రం 4 గంటల నుంచి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు మరియు హీరో నారా రోహిత్ మరి కొంతమంది ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. సో మీలో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమంలో అయితే కనుక పాల్గొనవచ్చు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో మన కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను.
మంచి సర్వీస్ అయితే కనుక అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. అలాగే మీరు కువైట్లో ఎంత బరువుతోటి అయితే వస్తువులు వాళ్ళకి అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర తూకం వేసి మరీ మీ వస్తువులు మీకు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు ఇంటికి పంపించాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది హవల్లి ప్రాంతం నుంచి. వీళ్ళకి కొంతమంది టైలర్లు అలాగే కటింగ్ మాస్టర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే కటింగ్ మాస్టర్ పని తెలుసున్నా లేదంటే టైలర్ పని కావాలనుకున్నా మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకో సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి హెల్పర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనది సూన్ వీసా 18 నెంబర్ వీసా కలిగి ఉన్నారు. హెల్పర్ పని ఎక్కడ ఉంటే చెప్పండి, నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక విజయ జీ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే విజయ జీ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇవాళ విన్ను అనేటువంటి అబ్బాయి 13వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 277 రూపాయల 16 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 300 పిల్స్ వరకు పెరగడంతో 29 దినార్ల 606 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 286 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.